అనిల్ అనే వ్యక్తి నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తున్నాడు, రాసుకోండని ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. టీ బంకుల దగ్గర మాట్లాడే అందరికీ కూడా చెప్తున్నా, అనిల్ అనేవాడు నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తున్నాడని, అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గీసిన గీత దాటడని మరొకసారి మళ్లీ చెప్తున్నానని అన్నారు. రాష్ట్రంలో అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు ఎవరికైనా తల వంచుతాడని అంటే అది కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి ముందు తప్పితే ఇంకొకళ్ళ ముందు తల వంచే ప్రసక్తే లేదని చెప్తున్నానని అన్నారు.
చెప్పే వాళ్ళకి చెప్పించిన వాళ్ళకి ఏం పర్లేదు రబ్బా, సునకానందం కొన్ని రోజులు పడండి, ప్రశాంతంగా నిద్రపోండి, అనిల్కి టికెట్ రాదని అనుకోండి. రెండు వేల ఇరవై నాలుగులో నేను పోటీ చేసిన తర్వాత ఎలాగో మీకు నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ నాలుగు రోజులైనా ప్రశాంతంగా గడపండి. నాలుగు రోజులైతే కొంచెం ప్రశాంతంగా కొనుక్కోండి, పాపం టీ బొంకుల దగ్గర తిరగండి, డబ్బు కొట్టండి, ఈ నాలుగు రోజులైనా నిద్రపోండి రబ్బా, తర్వాత ఎలాగో నిద్రలో ఉంటుంది మీ అందరికీ కూడా. వాళ్ళు ఎవరికైతే ఆ ప్రయత్నం చేయాలనుకుంటున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా నెల్లూరు నగరం నుంచి అనిల్ అనేవాడే పోటీ చేస్తాడు. ఎటువంటి డౌట్ నాకు చేయకూడదు అనుకున్న వాళ్ళు పోయి వేరే పార్టీకి చేసుకుంటారు అంతే. దాంట్లో ఎటువంటి తేడా లేదు, ఏమీ లేదు. దాంట్లో నేను చాలా క్లియర్గా ఉన్నాను. తప్పకుండా పోటీ చేస్తానని చెప్పి మాత్రం వాళ్ళకి, అంటే నేను మనలో చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పాపం టీ బొంకుల్లో చెప్పాలా అని చెప్పి పాపం తాపత్రయపడుతున్న వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా చాలా సంతోషం. రోజు గడప గడపకి తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నేను ఒక్కడికే తలదించుతా, నాది తప్పున్నా నా తప్పు లేకపోయినా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి నా తల వంచుతాను తప్ప నేనంత పెద్ద, నేనెంత పెద్ద, నేనంత తోపు, నేనంత తుర్రుంకాన్ని అండి, నాది తప్పు లేకుండా తల వంచమని మాత్రమే మాత్రం ఉంచే పనే లేదు. రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు పోతాయి, కానీ బతికినా చచ్చినా సింహాలాగే బతకాలనేది నా ఆలోచన. అట్టే ఉంటా. మనం దిగజారి బతికినా ఓడిపోతాం, మనం దిగజారి బతికినా ఓడిపోతాం, ఒకసారి మన చేతిలో రాదు. కానీ తల వంచకుండా బ్రతికితేనే మన క్యారెక్టర్ ఉంటది అని నమ్మినోడిని నేను. చాలా మందికి అది కొంతమందికి ఇబ్బంది కలిగినా కూడా అది నాకు చాలా పెయిన్ ఇస్తుంది, నాకు చాలా ఇబ్బంది పెడుతుంది. నేను పడ్డాను కూడా, అయినా కూడా దాంట్లో నుంచి డీవియేట్ అయ్యే పనే లేదు, నేను ఒప్పుకునే పనే లేదు. అని ఎంతమంది వ్యతిరేకులు వస్తారన్నా కూడా పర్లా, వ్యతిరేక వస్తానన్నా దానివల్ల నష్టం కలుగుతుందన్నా కూడా నేను దాన్ని తట్టుకునే శక్తి నాకు దేవుడు నాకు ఇచ్చాడని అనుకుంటానే తప్ప నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు కదా అని చెప్పేసి నేను పోయి కాళ్ళు మొక్కే పని ఎప్పుడు చేయను. అయితే ఉంటుంది, చాలా మంది ఉన్నారు చేసే పనులు. ఈ రోజు కాళ్ళు మొక్కేసి రేపు కాళ్ళు లాగేసే పనులు. కాళ్ళు లాగాల్సిన అవసరం లేదు నాకు, కాళ్ళు మొక్కాల్సిన అవసరం లేదు, నేరుగా పోవటమే. ఉంటే ఉంటాం, పోతే పోతాం.